Sir, Common man contestant బాగా ఆడట్లేదని ఫస్ట్ రియాక్ట్ అయిన మనిషి మీరే హౌస్లో నుంచి.
Yes sir. అవును.
సో వాళ్ళు ఎలిమినేట్ అవ్వకుండా మీరు ఎలిమినేట్ అవ్వడం ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
<laughs> సో చూసుకుంటే అంటే లైక్ అట్లీస్ట్ కరెంట్లీ ఉన్న కామనర్స్ ఎవరైతే ఉన్నారో ఆ, వాళ్ళకి అగ్ని పరీక్షలో ఫస్ట్ డేస్ నుంచే మంచి సపోర్ట్ ఉండే. ఎందుకంటే వాళ్ళ ఫస్ట్ డేస్ చాలా బాగా పడ్డాయి అగ్ని పరీక్షలో. సో వాళ్ళ ఫాలోవర్ బేస్ చాలా బాగా సంపాదించుకున్నారు. నాది ఏంటంటే నా ఇన్స్టాగ్రామ్లో మా అయితే రెండు వందల యాభై మంది ఉండే స్టార్టింగ్ అగ్ని పరీక్ష స్టార్టింగ్, ఇప్పుడు ఏదో పెరిగాను నాకు. సో బ్యాక్గ్రౌండే లేదు అసలుకి నాకు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. ఇది ఇప్పుడు కరెంట్లీ ఉన్న వాళ్ళ దాంట్లో ఎంతో కొంత ఫాలోయింగ్ ఉంది. హరీష్ గారికి తక్కువ ఉంది కంపారిటివ్లీ, బట్ అది కూడా కొంచెం ఇంపాక్ట్ అయిందని నేను అనుకుంటున్నాను. బట్ ఫేర్ అన్ఫేర్ గురించి జనాలే జనాల చేతిలోనే ఉంది. వాళ్ళే ఓట్లు వేసింది, గేమ్ కూడా వాళ్ళదే. సో దాని గురించి నేను అనడం కంటే జనాలే బెస్ట్.
అంటే మీరు ఎవరిని అన్నట్టు కామన్ మ్యాన్ కంటెస్టెంట్ బాగా ఆడట్లేదు అన్నారు కదా, ఎవరు? దమ్ము శ్రీజనా, డాక్టర్ ప్రియానా, ఎవరు?
ఇద్దరినే అన్నాను నేను ఆల్రెడీ.
ఉమ్.
నేను ఇది క్లారిఫై కూడా చేశాను నేను, ఏమంటారు మన బజ్ ఎపిసోడ్లో.
ఉమ్.